హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Laasya tailors. ఈరోజు కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్, neck cutting చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి టోటల్ లెంత్ ఏమో 10.5 వచ్చి 10.5 ఉంది. నెక్ విడ్త్ ఏమో 2 ఇంచులు ఉంది. ఇక్కడ 2 బావట్లు తీసుకున్నాను. ఈ క్రాస్ వచ్చేసి ఇట్లా వచ్చింది క్రాస్. ఇది ఒక హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ అట్లా తీసుకొని ఇది ఉంది కదా, ఏదన్నా ఒకటి రౌండ్ షేప్లో ఉన్నది ఏదన్నా ఒకటి తీసుకొని ఒక 1 ఇంచు వరకు పైన ఒక 1 ఇంచు వరకు వదిలిపెట్టుకొని షేప్ అయితే షేప్ కోసం ఇది రౌండ్ కట్ ఎట్లా అంటే రౌండ్ కట్ ఉంది. రౌండ్ కట్ కోసము నేను దీన్ని తీసుకున్నాను.
సౌండ్
ఓకేనా?
సైలెంట్గా ఉండు.
ఇది చివర్లో ఇట్లా తీసేసుకొని మిగతాది ఏంటంటే కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఎంతవరకు అయితే తీసుకున్నా ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు ఉంచుకొని మిగతాది కట్ చేసుకొని నేను ఎట్లయితే కట్ చేస్తున్నానో యథావిధిగా ఇట్లే కట్ చేసి పెట్టుకొని ఇది బక్రం అండి. బక్రంతో కట్ చేస్తే కట్ వర్క్ కుట్టేటప్పుడు ఎట్లా అనంటే అటు ఇటు లేవకుండా స్టిచ్ ఉంటుంది.
బక్రం వేస్తే ఏంటంటే అటు ఇటు లేవకుండా స్టిఫ్గా నిల్చుంటుంది, బ్లౌజ్ లుకింగ్ బాగుంటుంది. దీన్ని యాజ్ టీజ్గా ఇంకో క్లాత్కి జాయింట్ పెట్టేసుకొని నెక్ ప్రాపర్టీ ఎక్కడైతే మనము బ్యాక్ నెక్ తీసుకున్నామో అక్కడ జాయింట్ చేసి నెక్ వేసేసి పల్టైన్ చేస్తే సరిపోతుంది. ఇలానే సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ హ్యాండ్స్కి నేను ఎట్లయితే కట్ చేస్తున్నానో ఒక హాఫ్ ఇంచు అట్లా లోపలికి కటింగ్ పెట్టుకొని నేను యథావిధిగా నేను ఎట్లయితే కట్ చేస్తున్నానో అట్లే కట్ చేసుకొని ఈజీ ప్రాసెస్ ఇది. ఇది ఎట్లా అనంటే మొత్తం కట్ చేయకుండా ఇట్లా ఉంచేసినాం అనుకో, ఇది బ్యాక్ నెక్ 2 ఇంచెస్ దగ్గర నేను ఎట్లయితే పెట్టుకున్నానో ఇది వేరే క్లాత్కు జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ వేరే క్లాత్కి జాయింట్ చేసుకొని ఇక్కడ ఎక్కడైతే ఉందో ఇది ఎట్లా అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇది బక్రాన్ని ఎట్లయితే కట్ చేసుకున్నానో దానికి సరిపడే క్లాత్ తీసుకొని ఇట్లా చివర్లు కుట్టుకురావాలి. నేను ఏ విధంగా అయితే కుట్టుకొస్తున్నానో అయితే ఇందాక కాటన్ క్లాత్ ఇది సరిపోలేదు, ఇక్కడ నేను జాయింట్ చేసిన విధంగా జాయింట్ చేసేసుకొని అటాచ్ చేసుకొని తక్కువ క్లాత్ తోటి ఎట్లా సెట్ చేసుకోవాలనేది చూసుకోవాలి. కట్ వరకు కొందరు ఏంటంటే మామూలుగా నార్మల్గా బకరం లేకుండా స్టిఫ్ వేసి చేస్తారు, అట్లా కూడా వస్తుంది. కాకపోతే మాత్రము లేస్తుంటుంది అన్నట్టు. మనం వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఓకేనా? కచ్చకలు పెట్టేసుకొని ఎక్కడెక్కడైతే ఉన్నాయో పాయింట్స్ దగ్గర ఇది కుట్టద్దు, ఇది కుట్టుడు అవసరం లేదు, డైరెక్ట్ దానికి పెట్టేస్తే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను నేను, సేమ్ యాజ్ టీజ్గా. బ్యాక్ పార్ట్ ఇది ఎలా కుట్టడం అనేది డిస్క్రిప్షన్లో పెట్టానండి, అది చూసుకోండి. ఈ బ్యాక్ రెడీ చేసి పెట్టుకున్నాను నేను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది అని చెప్పేసి. ఇట్లా చూసుకుంటే ఇందాక నేను కచ్చికలు పెట్టినాం కదా, ఈ కచ్చిక ఈ కచ్చిక ఇట్లా చూసుకొని కరెక్ట్గా ఇక్కడ ఉంది కదండి, ఇట్లా ఇట్లా కరెక్ట్గా చూసుకొని ఇట్లా చూసుకొని కరెక్ట్గా ఈ కచ్చిక ఇక్కడ ఇక్కడ చూసుకొని ఒక పిన్ పెట్టేసుకోండి, అటు ఇటు కదలకుండా ఉండడం కోసం. ఇట్లా పిన్స్ పెట్టేసుకొని సెంటర్ ఎక్కడైతుందో సెంటర్ దగ్గరికి ఇట్లా మార్క్ చేసుకుని పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టుకుంటే ఎట్లా అంటే కదలకుండా ఉంటుంది. ఓకేనా? ఇది ఇట్లా ఎట్లయితే పెట్టుకున్నానో అదే విధంగా అట్లా ఉంచేసుకొని స్టిచ్ చేయడం. ఇంకా Back neck length 10 and మరి ఆపి ఇట్లా కొంచెం అటు ఇటు తిప్పుకుంటా చిన్నగా కుట్టుకొచ్చినాం అనుకో షేప్ కరెక్ట్గా వస్తుంది.
Laasya tailors ఏడవైంది.
టైం పడుతుంది, అంత తొందరగా ఏం కాదు. వీడియో కొంచెం ఫాస్ట్ చేస్తాను. ఇది ఎలా ఒక రెండు మూడు చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది అని చెప్పనని చూపిస్తున్నాను. అత్తను మించిపోతావు నువ్వైతే.
ఇలానే చెప్పు.
వచ్చిందా? కట్ చేయాలి.
ఈ పిన్ తీసేసుకో.
చాలా టైం పడుతుందండి బ్లౌజ్ కుట్టాలంటే. ఒక మామూలుగా ఒక 1 hour 1.5 hour blouse కుడతాము అని టైము సెట్ చేసుకుంటాం కదా, ఈ కట్ వర్క్కి డబుల్ టైం పడుతుంది. Only neck, hands, front two sides ఇవి కుట్టాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. కట్ వర్క్ అంటే అంత ఈజీ కాదండి. మీరు అమౌంట్ తీసుకుంటప్పుడు కూడా తీసుకోవచ్చు.
చూడండి. నేను ఇక స్టార్ట్.
కుట్టుడు అయిపోయిన తర్వాత కచ్చకలు పెట్టేటప్పుడు చూపిస్తే సరిపోతుంది.
నై.
పెంటోల్లో ఉన్నది ఇక్కడ మొత్తం మిషన్.
కట్ వర్క్ రాని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లా కట్ చేసుకొని కుడితే చాలా ఈజీగా ఉంటుంది. టైం ఎక్కువ పడుతుంది కానీ ఫినిషింగ్ మాత్రం సూపర్ ఉంటుందండి. బక్రం కట్ చేసుకొని పెట్టుకుంటే స్టిఫ్ వేస్తే కూడా, పేపర్ స్టిఫ్ వేస్తే కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం తొందరగా మెత్తబడుతుంది అది వాష్ చేయంగానే. ఇదైతే మాత్రం దీనికి ఎట్లా అంటే క్లాత్కు పట్టుకొని ఉండి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కుట్టిన తర్వాత చూపిస్తాను ఫినిషింగ్ ఎట్లా వచ్చింది అనేది. రాని వాళ్ళు ఈజీ ప్రాసెస్లో చూసి నేర్చుకోండి. మరీ దీని దగ్గరికి కాకుండా కొంచెం ఇట్లా కొంచెం ఒక పావు కుట్టు అటు ఇటుగా కొంచెం కట్ చేసేసుకొని, బక్రం ఉంటుంది కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. బక్రం వేయకపోతే మాత్రము ఇంకొక పావు ఇంచు కుట్టుకు దూరంగా వేసుకుంటేనే కుట్టు ఆగుతుంది. బక్రం ఉంది కాబట్టి అవసరం లేదు, మరీ దగ్గరికి తీసుకుంటే సరిపోతుంది. మూలల దగ్గర కచ్చిక పెట్టేసుకుంటే వస్తుంది. మీకు ఎవరెవరికి ఎట్లా అర్థమవుతుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే, ఇంకేమన్నా మీకు అర్థం కాని విషయాలు ఏదన్నా ఉంటే నేను దాన్ని కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేనైతే నా వరకు నేను పర్ఫెక్ట్గానే చూపిస్తున్నాను, చెప్తున్నాను అని అనుకుంటున్నాను. మీకు ఏ కొంచెం అర్థం కాకపోయినా కానీ నాకు చెప్తే దాన్ని బట్టి ఇంకొంచెం ఈజీ ప్రాసెస్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. నేను ఇప్పుడు ఎట్లయితే కచ్చకలు పెట్టినా అట్లే కచ్చకలు ఉంచేసి చూడండి. ఇప్పుడు నేను ఎలా అయితే అంటున్నానో సేమ్ యాస్టీజ్గా ఇట్లా అంటే వచ్చేస్తుంది. టైం మాత్రం చాలా పడుతుందండి, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఎంత టైం తీసుకుంటుందో అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
కటింగ్ స్టిచ్చింగ్కు ఎంత అంటే మామూలు నార్మల్ బ్లౌజ్కి ఒక బ్లౌజ్ కుట్టే టైం కంటే 3 బ్లౌజులు కుడితే ఎంత టైం తీసుకుంటుందో మినిమం అంతే టైం తోటి కట్ వర్క్ బ్లౌజ్ అవుతుంది. ఓకేనా? నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా? అర్థం కాకపోతే కూడా మాకు అర్థమవుతలేదని చెప్పండి, అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తా. ఓకేనా? చూడండి, నేను ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ ఎట్లా వచ్చింది అనేది చూపిస్తాను. ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. ఇంకా టోటల్ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫినిషింగ్ ఎట్లా వచ్చింది అనేది బ్లౌజ్ లాస్ట్ చివరిలో పెడతాను, చూడండి. నేను వేరే క్లాత్ పైన, ఇది బోర్డు వైట్దే అవుట్లో మీకు కనిపిస్తుందో లేదో వేరే క్లాత్ పైన వేసి చూపిస్తున్నాను మీకు చూపించడం కోసం. చూడండి ఎంత నీట్గా ఉందో. ఒక స్టిచ్ ఇలా వేసేసి దీని లోపలికి హెమ్మింగ్ చేసేసుకోవాలి. నేను పైనుంచి చూపిస్తాను. ఒక స్టిచ్ ఎట్లా అంటే ఇది ఒక దూరపు కుట్టు ఇక ఇట్లా చివర్లో ఒక కుట్టు వేసేసి ఇట్లా ఒక కుట్టు వేసేసి దీనికి హెమ్మింగ్ చేసుకున్నా ఓకే, కుట్టు వేసుకుంటే అట్లే ఉంటుంది, బాగుంటుంది చూడడానికి. హెమ్మింగ్ మీకు కావాలనుకున్న వాళ్ళు హెమ్మింగ్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ డోరీ పెట్టేసుకోవచ్చు. నాకు అద్దన్నది కాబట్టి నేను పెట్టలేదు. సేమ్ యాజ్గా పీరిట్లు పెట్టేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ బెల్ట్ పెట్టేస్తే ఫినిషింగ్ అంతే అండి. టోటల్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత లాస్ట్ చివరిలో చూపిస్తాను. ఓకేనా? ఓకే.